ఇక ఈ వారం ప్రపంచ వార్తల సమాహారం వరల్డ్ న్యూస్ ఇప్పుడు చూద్దాం.
నేపాల్లో తాత్కాలిక ప్రభుత్వానికి విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుశీలా కార్కి నేతృత్వం వహిస్తున్నారు. అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ శుక్రవారం సాయంత్రం ఆమెను ప్రధానిగా నియమించారు. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. మహిళలు ఇంతవరకు నేపాల్ ప్రధానిగా ఎవరూ లేరు. ప్రధాన న్యాయమూర్తిగా సేవలందించిన తొలి మహిళగా ఆమె చరిత్ర సృష్టించారు. ఆపద్ధర్మ ప్రభుత్వం ఏర్పాటు విషయంలో జెన్జెడ్ ఆందోళనకారులు, సైన్యాధిపతి, అధ్యక్షుడు మధ్య సుదీర్ఘ చర్చలు జరిగాయి. ఆందోళనకారులు జస్టిస్ సుశీల పేరును ప్రతిపాదించారు. ఒప్పందం మేరకు తొలి కేబినెట్ సమావేశంలో పార్లమెంటు రద్దు సిఫార్సు చేయాలి. రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వ తిరుగుబాటు కుట్ర కేసులో బ్రెజిల్ మాజీ అధ్యక్షుడు జైర్ బోల్సోనారోను సుప్రీంకోర్టు దోషిగా తీర్పునిచ్చింది. ఇరవై ఏడేళ్ల మూడు నెలల జైలు శిక్ష కూడా ఖరారు చేసింది. ఐదుగురు సభ్యుల బెంచ్లో నలుగురు జడ్జీలు బోల్సోనారోను దోషిగా నిర్ధారించారు. Justice Carmen Lucia Cristiano Zanin గురువారం ఓటు వేసి శిక్ష నిర్ధారించారు. ముందుగా justice Alexandre de Moraes, Flavio Dono కూడా దోషి అన్నారు. అయితే జస్టిస్ లూయిస్ మాత్రం నిర్దోషి అని ప్రకటించారు. భారత్ మారిషస్ మధ్య గురువారం వారణాసిలో ద్వైపాక్షిక చర్చలు జరిగాయి. ప్రధాని నరేంద్ర మోదీ, మారిషస్ ప్రధాని నవీన్ చంద్ర రామ్ గుల్లం పాల్గొన్నారు. మోదీ మాట్లాడుతూ రెండు దేశాలు కేవలం భాగస్వాములు కాదు, ఒకే కుటుంబమని, ఆకాంక్షలు భవిష్యత్తు ఒక్కటేనని చెప్పారు. మారిషస్కు ఆరు వందల యాభై ఐదు మిలియన్ డాలర్ల ఆర్థిక ప్యాకేజీని ప్రకటించారు. ఇది మౌలిక సదుపాయాలు, ఉపాధి, ఆరోగ్య సౌకర్యాలను మెరుగుపరుస్తుందన్నారు. జన ఔషధి కేంద్రం, ఐదు వందల పడకల ఆసుపత్రి, AYUSH centre, veterinary school, animal hospital నిర్మాణానికి మద్దతు, చాగోస్ మెరైన్ ఏరియా, విమానాశ్రయ టవర్, హైవే, రింగ్ రోడ్ ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్తామన్నారు. ఫ్రాన్స్ ఆందోళనలతో అల్లాడుతోంది. అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మాక్రాన్ నియమించిన కొత్త ప్రధాని సెబాస్టియన్ లెకోర్నును వ్యతిరేకిస్తూ యువత రోడ్డుపైకి వచ్చింది. బ్లాక్ ఎవ్రీథింగ్ ఉద్యమాన్ని తీవ్రతరం చేసింది. పారిస్తో పాటు ఇతర పట్టణాల్లో సెప్టెంబర్ పదిన నిరసనలు జరిగాయి. రోడ్లు బ్లాక్ చేసి చెత్త పారబోశారు. దేశవ్యాప్త ఆందోళనలు ఉధృతంగా మారడంతో ప్రభుత్వం ఎనభై వేల పోలీసులను మోహరించింది. టియర్ గ్యాస్ ప్రయోగించి రెండు వందల యాభై మందిని అరెస్ట్ చేశారు. ఖతార్పై ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేసింది. మంగళవారం దోహాలోని పలు ప్రాంతాలపై బాంబులు జారవిడిచారు. హమాస్ సీనియర్ లీడర్లను లక్ష్యంగా ఆపరేషన్ సమ్మిట్ ఆఫ్ ఫైర్ పేరుతో దాడులు చేసినట్లు ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రకటించారు. భూమిపై హమాస్కు సురక్షిత ప్రదేశం లేదని, పూర్తి నాశనం వరకు విశ్రమించబోమని స్పష్టం చేశారు. ఖతార్ ఈ దాడులను ఖండించింది. పిరికిపంద చర్య, అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘన అని విదేశాంగ శాఖ మండిపడింది.